ఒక్క సీటు కూడా ఈరోజు ఢిల్లీలో గెలిచే పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీ. ఒక ఢిల్లీకే కాదు, రానున్న రోజుల్లో దేశంలో కూడా ఉన్నటువంటి మూడు రాష్ట్రాలు, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, మూడు రాష్ట్రాలలో కూడా వచ్చేటువంటి ఎన్నికల్లో ఊడ్చుకపోతుంది కాంగ్రెస్ అటువంటి సందర్భంగా మనం. కాబట్టి ఖచ్చితంగా నీతి నిజాయితీతో పనిచేసేటువంటి పార్టీకి, ఒక సమర్థవంతమైన నాయకత్వానికి, గతంలో జరిగినటువంటి హర్యానా ఎన్నికల్లో కానీ, ఇటీవల జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ, ఈనాడు వస్తున్నటువంటి ఢిల్లీ ఫలితాలు కానీ చాలా అద్దం పడతా ఉన్నాయి. తెలంగాణలో కూడా మనం అధికారం చేజిక్కించుకోవడం కోసం సిద్ధంగా ఉండాలి. తెలంగాణ ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం కోసం సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కార్యకర్తలు అందరం కూడా మనము శాసన మండలి ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, రేపు రాబోయేటువంటి రాజకీయ పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అందరూ కూడా కలిసికట్టుగా ఒక బలమైనటువంటి రాజకీయ వ్యవస్థగా ఇప్పటికే మనం నిలబడ్డాము. తెలంగాణ ప్రజలను మరొకసారి మనము మరి తప్పకుండా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. గత పార్లమెంట్ ఎన్నికల్లో 8 స్థానాలు మనకి ఇచ్చి ఒక ఆశీస్సులు అందజేశారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. రానున్న రోజుల్లో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పార్లమెంట్లో చెప్పారు ప్రధానమంత్రి గారు, మేము వచ్చి ఒకటే మూడోసార్లు అయింది, ఇంకా రానున్న రోజుల్లో చాలా ఉందని చెప్పారు. కాబట్టి మనం 3 సార్లు అధికారంలోకి వచ్చాము, 3 సార్లు మాత్రమే. ఇంకా రానున్న రోజుల్లో ఈ దేశాన్ని 2047లో ఏదైతే ఒక వికసిత్ భారత్గా అభివృద్ధి చెందిన దేశంగా మనం అభివృద్ధి చేయాలనుకుంటున్నామో దానికి ఇంకా మనం చేయాల్సింది చాలా ఉంది. దేశ ప్రజలు కూడా మన పట్ల విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ఆ దిశలో మనం ముందుకెళ్ళాలి. ఈరోజు ఏదైతే ఢిల్లీ ఫలితాలు వస్తా ఉన్నాయో అది సానుకూలమైనటువంటి వాతావరణం. ఎందుకంటే దేశ రాజధాని ఢిల్లీ అనేక సంవత్సరాల తర్వాత ఈరోజు మళ్ళీ మనము భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది అక్కడ, ఇక ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం ఉంది. ఈ రెండు పార్టీలను ఓడించి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు మళ్ళీ మనం చాలా సంవత్సరాల జనతా పార్టీ ఢిల్లీలో అధికారంలోకి వస్తాం. 27 years gap తర్వాత వచ్చింది. ఇది చాలా పెద్ద, ఎవరు ఊహించని విధంగా ఈరోజు ఫలితాలు బీజేపీకి సానుకూలంగా ఉన్నాయి. ఒక డబుల్ ఇంజన్ సర్కార్ మరి ఢిల్లీలో కూడా ఏర్పడబోతా ఉంది. తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున, మనందరి తరఫున నరేంద్ర మోడీ గారికి జాతీయ అధ్యక్షులైనటువంటి జగత్ ప్రకాంక్షలు తెలియజేద్దాం. దక్షిణ భారతదేశంలో ఈరోజు మనము కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇప్పటికే మన అధికారంలో ఎన్డీఏ అధికారం, పుదుచ్చేరిలో మన అధికారం ఉన్నాం. దక్షిణ భారతదేశం ఎన్డీఏ భాగస్వామ్య పార్టీగా ఈరోజు మన అధికారంలో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా మనం ఈరోజు ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలో అధికారంలో ఉన్నాం. రానున్న రోజుల్లో కర్ణాటక, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో స్వతంత్రంగా మనం అధికారంలోకి వస్తాం. అదేవిధంగా తమిళనాడులో, కేరళలో కూడా మంచి వాతావరణం ఈరోజు భారతీయ జనతా పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. తమిళనాడులో కూడా మరి అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి శాసనమండలి ఎన్నికలకు సంబంధించి మనందరం కూడా ప్రొయాక్టివ్గా కష్టపడి పనిచేసి 3 స్థానాల్లో కూడా బీజేపీని గెలిపించేటువంటి ప్రయత్నం చేయాలి.